सबका प्रयास से विकसित होना चाहता है।
స్వాతంత్రం పొందిన దశాబ్దాల తర్వాత కూడా తెలంగాణ యువతకు స్వయం ఉపాధి ఒక కలగా ఉండింది. మా సంకల్పం రూపాయల రుణం. ఇంటి కొరతతో బాధపడుతూ ఉన్నప్పుడు మా సంకల్పం అందరికీ పక్కా గృహాలు. ఈ రోజు తెలంగాణలో రెండు లక్షలకు పైగా కుటుంబాలకు కలల గృహాన్ని ఇచ్చాము. దశాబ్దాలుగా తెలంగాణ మహిళలు పొయ్యి పొగలలో ఉన్నారు. ఈ రోజు తెలంగాణలో ప్రధానమంత్రి స్వనిధి యోజన నాలుగున్నర లక్షలకు పైగా వీధి వ్యాపారుల కలలకు కొత్త విహారాన్ని ఇస్తోంది. పిఎం స్వనిధి మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది వీధి వ్యాపారులకు ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయల రుణం. ఇంటి కొరతతో బాధపడుతూ ఉన్నప్పుడు మా సంకల్పం అందరికీ పక్కా గృహాలు. ఈ రోజు తెలంగాణలో రెండు లక్షలు
विकसित होना चाहता है।
స్వాతంత్రం పొందిన దశాబ్దాల తర్వాత కూడా తెలంగాణ యువతకు స్వయం ఉపాధి ఒక కలగా ఉండింది. మా సంకల్పం అపరిమిత ఉద్యోగ అవకాశాలను అందించడం. ఈరోజు తెలంగాణలో ఐదున్నర వేలకు పైగా కొత్త స్టార్టప్ వ్యవస్థాపకులు మరియు
संकल्प ही
ఈ పథకాల యొక్క వివరాలు మీకు తెలియపరుస్తాయి, స్టే ప్లే చేయబడతాయి. కాకుంటే ఒక ట్వంటీ మినిట్స్ సావధానంగా వినండి, చూడండి, వినండి. చెప్పినటువంటి పథకాల గురించి మనం కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఒక రూట్ మ్యాప్ తయారు చేసి యూరియా కానీ లభించింది. దీంట్లో పంటకు పోగా కొద్దిగా అంటే సిక్స్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ దానికి అటువంటి పథకాలు. అదేవిధంగా దీంట్లో పిఎం ప్రణామ్ కానీ నానో ఫెర్టిలైజర్ గురించి ఏవో గారు చెప్పలేరు. అంటే జనరల్గా మనిషిని మాత్రం అరవై సంవత్సరాలు అయిన తర్వాత వర్తింపజేస్తుంది. అంటే తక్కువ ఏజ్ ఉన్నప్పుడు ప్రీమియం తక్కువ పడుతుంది. అదే వయసు పెరుగుతున్నా ఉంటే ఆ ప్రీమియం అనేది.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు బోర్గం గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి ఒక్క పథకం కూడా ప్రతి ఒక్కరికి అవా అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనిలో భాగంగానే ప్రధాని ఆవాస్ యోజన కానీ, ఉజ్వల యోజన యోజన కానీ, సుకన్య సమృద్ధి యోజన, ముద్ర లోన్స్, విశ్వకర్మ యోజన ఇలాంటి ఎన్నో పథకాలు కూడా ఈ దీనిలో ఉన్నాయి. ఈ పథకాలన్నీ ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి పొందాలి. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క అధికారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకొని వారందరూ కూడా లబ్ధి పొందాలని కూడా కోరుతూ తెలియజేయడం జరుగుతుంది.